గుప్పెడంతమనసు సీరియల్లో రిషి సీరియల్లో కనిపించకుండా పోయిన తర్వాత మను అనే కొత్త హీరోని రంగంలోకి దింపారు. హీరోనంటే రీప్లేస్ చేయగలిగారు కానీ రిషిని మాత్రం మరిపించలేకపోయారు. పైగా అసలు కథ పక్కన పెట్టేసి మను తండ్రి ఎవరు, తాత ఎవరు, ముత్తాత ఎవరనే కొసరు కథతో బోర్ కొట్టించడంతో గుప్పెడంత మనసు చతికిల పడిపోయింది. మీకు దండం రా బాబు, ఈ సీరియల్కి శుభం కార్డు వేసేయండి అని జనం దండాలు పెట్టేసే పరిస్థితుల్లో రిషి వచ్చేస్తున్నాడు అంటూ ప్రోమో వదిలారు. రిషిని ఆటో డ్రైవర్గా చూపిస్తూ అదే ప్రేమ తిరిగి వచ్చింది ఒక కొత్త కథగా అంటూ ప్రోమో వదిలారు. అంతేకాదు, ఎప్పుడో మధ్యాహ్నం 12:30 ప్రసారమయ్యే సీరియల్ని సాయంత్రం 6 గంటలకు మార్చడంతో ఈ సీరియల్పై మళ్ళీ ఆశలు చిగురించాయి. రిషి రీ ఎంట్రీ ఇస్తుండడంతో మళ్ళీ గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ రిమోట్లను చేతుల్లోకి తీసుకుని 6 గంటలకు ట్యూన్ అయిపోతున్నారు. అయితే రిషి వచ్చిన తర్వాత గుప్పెడంత మనసు కథ ఎలా ఉండబోతుంది, ఎలాంటి మలుపులు తిరగబోతుంది, మరి రిషి వచ్చేస్తే మను పరిస్థితి ఏంటి, పైగా రిషి ఆటో డ్రైవర్గా కనిపిస్తున్నాడు కదా, వసుధార జీవితంలోకి మళ్ళీ ఎలా వెళ్తాడు, ఇలా రకరకాల ప్రశ్నలు వెంటాడుతున్నాయి. ఇక్కడ ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే రిషి రీఎంట్రీ ఇస్తున్నాడు కాబట్టి మను పాత్రకి స్కోప్ తగ్గడం కామన్. ఎందుకంటే రిషి ఇంపాక్ట్ చాలానే ఉంది మరి. పైగా రిషి సంపాదించిన ఫ్యాన్ బేస్ ముందు మను నిలవడం కష్టమే. అయితే కథ పరంగా చూస్తే రిషి రీఎంట్రీ ఇచ్చిన తర్వాత మను పాత్రను తప్పిస్తారా అంటే కథలో చక్కబెట్టాల్సిన కీ పాయింట్స్ చాలానే ఉన్నాయి. మను తండ్రి మహేంద్ర అయినా ఇప్పటి వరకు అటు మనుకు కానీ ఇటు మహేంద్రకు కానీ ఆ విషయం తెలియదు. తన తండ్రి ఎవరో తెలుసుకోవడానికి మను నిత్యం నరకం చూస్తూనే ఉన్నాడు. ఇప్పుడు రిషి రీఎంట్రీ ఇస్తున్నాడు, కానీ రిషేంద్ర భూషణ్గా కాదు, ఒక సామాన్య ఆటో డ్రైవర్గా. వసుధారతో కానీ భూషణ్ ఫ్యామిలీతో కానీ ఇతనికి ఏ సంబంధం ఉండదు. అలాంటి వ్యక్తి వసుధారకు ఎదురుపడి భూషణ్ ఫ్యామిలీకి అండగా నిలబడడం, ఆ తర్వాత వసుకి దగ్గర కావడమే ముందున్న కథ. ప్రజెంట్ జరుగుతున్న కథను గమనిస్తే వసుధార ఎండీ పదవి నుంచి తప్పుకున్న తర్వాత ఆ ప్లేస్లో ఖచ్చితంగా రిషి రావాలి. అప్పుడే కిక్కు. అది జరగాలంటే రిషి రావాలి. ఆ రిషి ప్లేస్లోకి ఈ ఆటో డ్రైవర్ని తీసుకుని రావచ్చు వసుధార. అలా ఈ ఆటో డ్రైవరు రిషేంద్ర భూషణ్గా మారొచ్చు. రిషికి షాడోలో వెనుకుండి కాలేజీ బాధ్యతలు నడిపిస్తూ ఉంటుంది వసుధార. ఆ ప్రయాణంలో వసుధార ఆటో డ్రైవర్ దగ్గర కావచ్చు. ఇందుకే మరి రిషి ఏమయ్యాడంటే ఈ ఆటో డ్రైవర్ రిషి అనే నిజం తెలియడానికి ఇంకో 1000 ఎపిసోడ్లు టైం పట్టినా పట్టొచ్చు. ఒక విషయం అయితే క్లియర్, చనిపోయాడు అనుకుంటున్న రిషి ఈ ఆటో డ్రైవర్ వేరువేరు కాదు. కథకి న్యాయం జరగాలంటే కాకూడదు కూడా. ఇద్దరు ఒకటైతేనే rishidhara ప్రేమ నిలబడినట్లు. ఆటో డ్రైవర్గా వచ్చిన రిషి గతం మర్చిపోయి ఆ గతాన్ని గుర్తు చేసే ప్రయత్నంలో ఈ కథ నడుస్తుంది. మొత్తానికైతే రిషి రీఎంట్రీ అవ్వాలే కానీ కథను ఎటు నుంచి ఎటైనా మలచడానికి కావలసినంత స్కోప్ ఉంది ఈ కథలో. చూడాలి మరి rishidhara ప్రేమ కథ ఎలాంటి మలుపులు తిరుగుతుందో, గుప్పెడంత మనసు సీరియల్ని ఏ విధంగా గాడిని పట్టి టీఆర్పీ రేటింగ్లో టాప్లో నిలబెడతారో. Thank you for watching. Please like, share and subscribe my channel.